పదే పదే నీకు ఇంగ్లీష్ రాదంటారు చైనా వానికి ఏం భాష వచ్చా అధ్యక్ష జర్మన్ వాళ్ళకి ఏం భాష వచ్చా అధ్యక్ష జపాన్ వాళ్ళకి ఏం భాష వచ్చా అధ్యక్ష ఎవరికైనా ఇంగ్లీష్ వచ్చా మెస్సీకి ఏం వస్తుంది అధ్యక్ష మా మిత్రుడు శ్రీధర్ రెప్పుడు మెస్సీకి స్పానిష్ దేం రాదు అధ్యక్ష ఆటగానికి ఆట తెలవాలి అధ్యక్ష పరిపాలన చేసేట పాలన తెలవాలి అధ్యక్ష భాష అనేది మాట్లాడుకోవడానికి పనికొచ్చా అధ్యక్ష భాష జ్ఞానం కాదు భాష విజ్ఞానం కాదు అమెరికాలో బిచ్చుకునేటో బాత్రూమ్ గడేటోని కూడా ఇంగ్లీషే వస్తాడు ఆడు పుట్టినోడు పెరిగినోడు సచినోడు అందరూ ఇంగ్లీషే మాట్లాడతారు ఆడు వేరే భాషనే రాదు వాళ్ళు తెలుగు మాట్లాడమని చూస్తా అమెరికా వాడిని తీసుకొచ్చి అమెరికాలో బాత్రూమ్ అడగడానికి మీతో చుట్టాలి ఇంటికి పోయినప్పుడు ఫ్రెండ్స్ ఇంటికి పోయినప్పుడు బాత్రూమ్గా అడిగేటోడు వస్తాడు కదా అడుగు అధ్యక్ష ఏం భాష వస్తే ఇంగ్లీష్లో మాట్లాడతాడు అమెరికాలో బాత్రూమ్ లో కూడా ఇంగ్లీషే మాట్లాడతాడు ఈడ నాకు లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి బట్టి విక్రమార్క గారికి వారు నీళ్ళు ఇస్తారు వీళ్ళు నిధులు ఇస్తారు వీళ్ళిద్దరిని సమన్వయం చేసి అనుమతులు తెచ్చ పని నాది అధ్యక్ష వాళ్ళిద్దరికి ఇంగ్లీష్ వస్తా అధ్యక్ష నాలాక ఇంగ్లీష్ ఇంగ్లీష్ రాదనుకున్నావు వీరు సెంట్రల్ యూనివర్సిటీ వారు నేషనల్ డిఫెన్స్ అకాడమీలో చదువుకున్నారు నేను ఒక్కనే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను అధ్యక్ష గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఇక్కడికి వచ్చిన అధ్యక్ష కానీ ప్రజలకు చేయాలన్న చిత్తశుద్ధి పట్టుదల వీళ్ళందరినీ సమన్వయం చేసుకునే తత్వము ఆలోచన ఇంగ్లీష్ ఉత్తనాలు కావాలంటే ఇద్దరు జీతం ఇచ్చి పెట్టుకుంటారు అధ్యక్ష ఇరవై నాలుగు గంటలు మాట్లాడిపిస్తా అధ్యక్ష ఇంగ్లీష్లో మాట్లాడుతూ